Hello guys, welcome back to my channel Mahitha official 28. ఈరోజు అయితే మేము ఫంక్షన్కి వెళ్తున్నాం. అక్క వాళ్ళ అమ్మాయి, ఇద్దరు అమ్మాయిల ఫంక్షన్ ఒకేసారి చేస్తున్నారు. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం. చాలా లాంగ్ జర్నీ అండ్ అది పల్లెటూరు, చాలా అంటే చాలా దూరం మాకు ఇక్కడ నుంచి. అండ్ క్లైమేట్ చూసారు కదా ఎంత బాగుందో, చాలా కూల్గా ఉంది. అక్కడ వర్షం పడిందంట. సో మేమైతే ఫంక్షన్కి వచ్చేసాము. చాలా లేట్ అయింది. మేము వచ్చేసరికి ఇంకా కూర్చోబెట్టలేదు, మేము వచ్చాకే కూర్చోబెట్టారు. అండ్ మేమైతే ఈటలు రాయించుకుంటున్నాం. ఇంకా స్టార్ట్ అయిపోయాం రిటర్న్ ఇంటికి. ఇంటికి వెళ్ళేసరికి ఎంత టైం అయిందో చూడండి.
ఇది కాదు, ఇదే. చూడండి, ఏమైంది చూడండి.
మన సైడ్ మెటల్స్ ఎక్కువ ఉంటాయి మన సైడ్.
అమ్మా, ఒకటి ఇలా ఇవ్వు ఒకటి.
ఏంటి?
చూడు, నేను ఒక మ్యాజిక్ చేస్తాను చూడు ఒకసారి. అమ్మ, ఆ రెండు నావి.
నిజం ఇంటికెళ్ళే పడుతుంది.
ఎదకేసి బుక్ రెడీ.
నువ్వు కార్లు ఎట్ట అటు ఊగుతున్నావా? ఎటన్నా తగిలితే పడిపోతే పోతుందా?
చెప్తున్నామా? అంటే నీకు అమ్మకేస్తా, అమ్మ పెట్టేస్తా.
ఎందుకు చూస్తున్నావు? మనసులో ఊగేసి పడిపోతున్నావు ఎటు అటును.
అమ్మ ఇవ్వమ్మా.
నిద్ర వచ్చేస్తున్నా.
ఎలా డ్రైవింగ్ వెళ్తారా చేయాలా?
చెప్తాను ఇదిగోరా, ఇక్కడ హోటల్ బాగుంటుందిరా భోజనం. 100 రూపాయలు చికెన్ పెడతారు. నాలుగు ముక్కలు చికెన్ అది వేసి
తినండి మరి వెళ్ళి.
బిర్యానీ ఏమైనా తింటారా?
భోజనాలు బిర్యానీ తింటాం ఎందుకురా?
ఆ?
నీ కూతుర్లు ఇద్దరు కడుక్కో మా ఏదో ఒకటి తినేసాం.
ఏప్స్ తింటా.
చల్లగా ఉన్నాయా? ఎక్కడ జ్యూస్ పెట్టించు.
నేను అదే క్రష్ ఏదో ఒకటి పట్టించుకున్నాను.
ఓ జ్యూస్ పెట్టించు, ఎక్కడ చల్లగా ఉన్నది.
నేను ఇక్కడ పోస్ట్ పెడతాను, నువ్వు చేయలేదు.
చూడరా చోట.
నేనే తిన్నా.
నీ అన్నీ ఫోన్ చేయకుండా ఎంత అడుగు.
ఇప్పుడు నువ్వు చదువుకోవాలి తెలుసా? చుట్టమయ్య, నేను నీకు పెట్టాను కదా బోర్డు. నేను రాస్తాను, నువ్వు చదవాలి, తెలిసిందా?
హలో, ఎక్కడరా? దిగేసాటి ఎలాగెళ్తున్నా? తినేసా ఏమన్నా లేదా?
అది ఇవ్వండి.
అదే ఇక్కడ ఫంక్షన్ నుంచి ఏం తేవాలా వద్దానా? ఏమొద్దా?
తెమ్మని చెప్పరా ఫంక్షన్లో భోజనాలు.
ఇదిగో ఎలమంచి దగ్గర ఉన్నా. చలో.
అది ఇవ్వండి చుట్టమయ్య.
ఇదిగోండి, ఇప్పుడు కుదరదండి.
నువ్వు ఈ బుక్లో చదువుకుంటూ ఉంటే నేను తప్పమనికి వస్తే నువ్వు ఎలా చేసా?
ఏ?
నువ్వు ఇంటి నెల నొప్పులు వచ్చినట్టున్నాయి.
ఎందుకు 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 అసలు ఎందుకు
ఇది క్లాస్ చేస్తే ఇది కాగితం.
అలా పోతాయి.
ఎందుకు పోతాయి చెప్తున్నా.
నావి
ఇచ్చే ఇప్పుడు నేను ఒకటే పోతాను నాకెందుకు?
ఇక్కడ నాన్న ఏం
నేను ఆడుకుంటాను ఇంటికి వెళ్ళి. నాయి నాయనకోసారి ఎందుకన్నా
చిన్నపిల్లలు ఉన్నారు అటు పోయి ఆడుకోవడానికి.
అలాగే ఇంకోసారి నాయంత నేనే పట్టుకెళ్ళి ఆడుకుంటాను.
ఎందుకు? ఇది మింగేస్తా కాబట్టి మింగి.
అలా కూర్చొని ఆడుకుంటున్నా కదా నేను.
ఎందుకు మింగేస్తా కాబట్టి మింగి.
నువ్వు ఫంక్షన్ అవుతుంది చేస్తున్నావు.
అమ్మా.
ఏ ఎక్స్ట్రా
పాపసారి ఫంక్షన్.
ఈ మధ్యన అయ్యి ఎక్కువ.
నేను ఒకలాగా ఎడదాం అనుకుంటున్నాను ఈ భోజనాలు.
అందరికీ అన్నం రైస్ వేస్తే ఏంటి సాంబారు?
అర్థమైతే ఐసే.
అన్నం వేసి సాంబార్ వేసేస్తే ఏంటి?
ఐస్ చేస్తారా?
రైస్ కాదు, రైస్ అంటున్నా.
రైస్
అర్థమైతే రైస్ ఎట్ట?
అన్నవేసా.
అంతా
అన్నం వేసి సాంబార్ వేసేస్తా
అలా కాదు,
అక్షరం
అంటున్నా.
అందరూ కూర్చొని కూర్చొని తినేలాగా భోజనాలు.
గాబరాలోని
కరిసేది.
కొంచెం చైర్లు పెడతావా?
మాటలు చెప్పు శుభ్రంగా.
ఆ?
చైర్లు పెడతావా?
అబ్బో చంపేసిందిరా బాబు, నన్ను చంపేసింది, చంపేసింది.
అమ్మో నన్ను చంపేసింది బాబోయ్ ఇక్కడ.
బంతి భోజనం టైపు.
అంటే
ఆ.
మా ఫంక్షన్ మనంగా గ్రాండ్ చేయాలి.
దేవుడు చాలా చూస్తే చేస్తానమ్మా.
ఏం చెయ్యాలా?
గ్రాండ్ చేయాలి.
గ్రాండ్గా.
గ్రాండ్గా ఫంక్షన్ చెయ్యాలా?
గ్రాండ్ లేదు, తప్పలేదు.
ఏయ్, ఎంత ఫంక్షన్ నీకు వచ్చే ఫంక్షన్ అయ్యి దీన్ని చెయ్యకురా. అక్షరాకు మాత్రం ఏం చెయ్యొద్దు నువ్వు. అది చెప్పిన మాట వినట్లేదు ఏమైనా.
ఎవరి ముందు కూర్చుంటారు ఎవడానికి?
లేదు, అక్షరాకు ఏ ఫంక్షన్ లేదు, ఏ చెప్పిన మాట వినలేదు కదా అసలు.
ఇప్పుడు ఎందుకు అక్షు నీకు అది? ఇప్పుడే చెప్పారు ఇంటికి వెళ్ళక తీయమని చెప్పి.
2025 కదా, 32గా 32లోనే అయితే మనకు బాగుంటుంది. 33.
సంవత్సరాలు కూడా
లెక్క ప్లానింగ్ ఉంది అక్కడ లెక్క.
అవి కారులో పడిపోతే వేస్ట్ పోతాయి.
రెండు డబ్బులు కొనవలసి ఊహించుకుంటారు కదా ఇద్దరు.
అవి ఆల్రెడీ ఉన్నాయి అవి.
ఇంత ఊహించుకుంటారు కదా ఇద్దరు.
అదిగో ఆ పుల్లలు కూడా పడేశారు వాటికి.
మైక్ సెట్ పెడతాడు, వీళ్ళిద్దరు ఊహించారు అక్కడ బాగుంటుంది.
2033లో అయితే చోటు.
ఏడొస్తుంది, ఎలక్షన్ వస్తుంది.
ఎలక్షన్ కాదు, అప్పుడు రావు కొంచెం సంపాదించగలుగుతాం.
నాకు తలనొప్పి తెప్పించింది అక్షర ఈ రోజు.
ఈ పని లేదు.
ఇదిగో నీకు కిసాన్ జామ్ నువ్వే తిని నాకు.
అది కిసాన్ జామ్ కాదు, కిండర్ జాయ్ అని చెప్పు.
జామో కిసాన్ జామో ఏదో స్వామే కదా.
అంటే అందరికీ కూర్చొని బంతి భోజనాలు అర్థం.
అప్పుడు కాకుండా తిట్టపోయి జనాలు అందరూ నాలాంటి వాళ్ళందరూ ఎగరేసి
పెళ్ళని పేర్లు కొని వెనకాల ఒకడు రెడీ
కింద కూర్చోబెట్టి
కింద కూర్చోబెట్టి నెగరేము మాట వేసుకొని
అలా కాదు.
కుర్చీలేసి పెడతాడంట భాగ్యక్క.
బంతులు భోజనాలు తేడా భోజనాలు.
ఎడతారు కొంతమంది అటు సైడ్.
అట్లా ఉషా భోజనాలు తేలి రావాలంటే ఇదే బెస్ట్. వీళ్ళు లెగాల, అవతల తినాలా.
అలా కాదు, మినిమం ఒక రౌండ్కి ఒక 300 మంది అయినా లెగాలన్నమాట.
ఇక్కడ నుంచి అసలు కొట్టించాడు జనాలు నడలు రాలిపోతాయి.
అది కాక విఐపి కట్టడానికి మొత్తం అలా పెడతాను.
నీకేమైనా ఇస్తారు పెట్టుకోరు బాబు, నేను కూడా వద్దన్నాడు.
మరి అంతా ఫుడ్ ఒకటేరా మరి? ఒరే బాగుంది. మొన్న తానా వెళ్ళాను నేను.
ఇంకా అప్పుడు అప్పుడు అలసిపోయి అక్కడ ఉంటాము.
మొన్న నేను తానా వెళ్ళాను.
ఎక్కడ పడుకుని పోతాం ఏసీ
తానా స్టేజ్ ఎక్కడానికి సపరేట్గా తీసుకెళ్లారు.
ఇద్దరిని స్టేజ్ ఎక్కించి ఏడు చేస్తాం పడుకుని పోతాం.
తర్వాత అక్కడి మళ్ళీ భోజనం తీసుకెళ్లారు.
అక్క, నాకు ఈ డబ్బా అంతే సిరాకు. కొట్టుకుందా డబ్బా వెంకటేష్ మాయ.
ఒరే తీసుకెళ్లారు రా, నిజంగా చెప్తున్నా.
నేనే తోపు, నేనే తోరుము, నేనే దుమ్ము దుమారం.
ఒరే బాబు, ఒక నాకు తెలిసి 30 సెంట్లు ఉంటుంది. 30 సెంట్లు విఐపి కౌంటర్ పెట్టాడు. నాకు మతిపోయింది.
అది ఆడ గొప్పతనం.
అదే ఆడి చెప్తాను.
అది గొప్పతనం కాదు, వరస్ట్ అనమాట. అయితే మిగతా జనాలందరూ ఇంపార్టెంట్ కాదు అడిగి.
ఒరే ఊర్లో వాళ్ళకి సపరేట్ గా పెట్టాడు రా.
అదే ఇప్పుడు తొక్కు
ఊర్లో బయటకు నుంచి వచ్చిన వాళ్ళకి సపరేట్ గా పెట్టాడు రా.
ఎవ్రీ ఎమ్మెల్యే అయినా సీఎం అయినా నార్మల్ ఒక పేదలైనా ఒకటేలా.
అందువల్ల మరి విఐపీకి అలా కూర్చొని పెడతారు కదా టేబుల్లో, మన వాళ్ళకి కూడా టేబుల్లే.
సర్కిలా.
అమ్మ పెట్టి.
ఏదైతే అది అలాగైతే అలాగే.
ఇప్పుడు అందరూ మన వాళ్ళు దూరేస్తారు, మీరు వచ్చేయండి అంటే వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఇది అందరూ చుట్టాలు అందరూ తింటారని అనుకోనరు. ఆ ఊర్లో వాళ్ళు వచ్చారు, బయట వాళ్ళు వచ్చారు, అందరూ అయిపోయింది.
బయట వాళ్ళు వచ్చారు. ఎక్కడ నేను ఆడవాళ్ళు వచ్చారా మగవాళ్ళు వచ్చారా? ఓన్ ఆడవాళ్ళు అన్నారు ముందు.
చేస్తాడు.
మొత్తం చూసుకోవాలి కదా function.
అంటే స్టేజ్ మీద ఉంటే చూస్తాం, వాళ్ళ దగ్గర కూర్చొని అని చెప్తున్నాను.
మా అక్షరా మొత్తం గిఫ్ట్లు వచ్చి ఎక్కడ పోతున్నా?
ఈ టెన్షన్లో నాది రాడి కూర్చోదు.
ఎవరంటే పోతున్నా, ఎవరైనా.
అందరూ నలిగేసి వచ్చి వాళ్ళు చూసుకోండి ముందు, అది చూడండి ఇద్దరు. ఇప్పుడు సరిపోతుంది కొత్త, ఇప్పుడు దాకా సాలేదు, ఇప్పుడు ఎలా సరిపోయిందే?
మీరు వెనక్కి జరిగేశారు, నేనేం చేయను మరి?
వెనక్కి సరి కాదు, ఇప్పుడు ఎలా సరిపోయింది?
జరిగిందే కారు అలాగే ఊపిలింగ్ వచ్చింది.
జరగడం వల్ల.
అను అక్ష, మీరు ఏం చేస్తున్నారు అసలు?
అను తల్లి, మామిడి పళ్ళు ఎక్కడున్నాయో చూడమ్మా.
ముక్కు సో
అను.
జుట్టు నొప్పి వస్తుందమ్మా.
మామిడి పళ్ళు కొనుక్కుందా పెక్క.
చి, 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 జుట్టు.
ఏ, నా కొడుకు జుట్టు ఎందుకు పీకుతారు? తనాలా ఓదాన్ని? నా కొడుకే. నానే చూసుకుంది నీ సిగ్గు లేకుండా. ఏ, మీదే బాది కారు.
ఏమన్నది?
మీ కొడుకే, మీ కొడుకు ఎంత మా కారు ఎందుకు ఎక్కువ అడుగుతుంది?
అది మా ఇంట్లో ఇంటి రాగైతే.
మా ఇంటి రాకంటే.
అడుగు అడిగెట్టవా? కాలు ఇరిచి కొండ మీద విసిరేస్తాను.
రోజు అంతే.
ఏయ్, ఏరు తన్నేస్తాను.
ఏ? నా కొడుకు కదా.
మోటార్ చేస్తావు అక్షర నువ్వు?
ఆ.
అమ్మ అలసిపోకే, నెమ్మదిగా మాట్లాడే.
ఆ? ఏంటిదే?
మళ్ళీ చెప్పు.
అలసిపోకుండా నెమ్మదిగా మాట్లాడాలి.
మళ్ళీ మళ్ళీ.
అను, మళ్ళీ చెప్పు.
ఏ సుధీర్మా నా కొడుకేనా? కొడుకు పుట్టాడా? మా మనవడా? నా చిన్న కొడుకా? అలాగే. మిమ్మల్ని చూసుకొని పో అత్త మీ అందరికి. అలాగే.
నిన్ను ఎవరు చూస్తారమ్మా? నేనైనా చూడాలా? మీ స్కూల్కి ఫీజు ఎవరు కడతారు? నీ బుక్స్ ఎవరు కొంటారు దా?
ఏ నా నా పెద్ద కూతురు కారు.
చిన్న కూతురు, పెద్ద కూతురు?
నా పెద్ద కూతురు, నా చిన్న కూతురు తీసిపోతాను పో.
కారు మీద ఎవరి పేర్లు ఉన్నాయి? అనన్య అక్షర పేర్లు ఉన్నాయి.
నా పెద్ద కూతురు తీసిపోతాను పో.
కారు ఎవరిదమ్మా? అలాగైతే కారు ఎందుకు చెప్పింది అడుగు.
అలా మాట్లాడొద్దని చెప్పు ముందు, కారు ఎవరిదని కాదు.
ఓకే.
పిన్ని బుద్ధులు కాదమ్మా, మెంటలంతా వచ్చింది.
పిన్ని బుద్ధులు వచ్చాయి. నేను చూసుకుందాం బంగారు తెలివే నువ్వు. అచ్చు తీసుకోను. నేనే కొన్నాను కారు మీ డాడీకి. ఆ?
డబ్బులు ఇచ్చాం. డబ్బులు ఇచ్చేయండి అయితే. డబ్బులు ఇచ్చేయండి.
మా డబ్బులు ఇచ్చే.
డబ్బులు ఇచ్చే ముందు దిగేస్తాం. డబ్బులు ఇచ్చే.
మా డబ్బులు ఇచ్చే.
డబ్బులు ఇచ్చేమన్నా అక్కడ ఆటో దగ్గర దిగితే.
ఇది సిగ్గులేదు మళ్ళీ.
సిగ్గులేక డబ్బులు తీసుకున్నారు మళ్ళీ ఇప్పుడు అంటున్నారు. 20 రూపాయలా? అదేనా? వదిలు మరి.
బాబు దగ్గరికి వెళ్తున్నాం. వద్దా?
20 రూపాయలు ఇస్తుందా కారు అది?
నాయే నేను ఇచ్చాను.
అది ఇందాక అమ్మ ఇచ్చినవే.
ఛార్జీ కట్టుకుని వచ్చి
డబ్బులు ఇచ్చిందా చూడు, ఏమంటుంది మీదే అంట.
అదే.
ఎందుకు చెదకొడతావు?
ఎవరి చేతి కొడతా? ఓ నా కూతురు, చిన్న కూతురు.
మీదే అన్న డబ్బులు ఇచ్చే.
ఎవరంటే నేను ఆడుకుంటా కాదు.
బాబుకి ఏం గిఫ్ట్ కొంటాను? మేము ఎందుకు దిగాలి? మేము దిగం. బాబుకి ఏం గిఫ్ట్ కొంటాం?
నాది కారు.
మాది కారు. మీకనుకో.
నాది మా అల్లుడిది.
లంకలకి వెళ్ళిపోతా. అక్కడ వాళ్ళు మాటలు
వెళ్ళిపోరా బాబు.
అక్కడ మాట్లాడగలుగుతా మీకు సమాధానం. మీరు ఎలా ఉండండి.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి.
పడిపోయి.
అమ్మయ్య.
బాగుంది అమ్మిల కదా ఇయ్యాలా?
బాగుందా?
బాగున్నావు.
చిన్న పిల్లలు పెద్ద పిల్లలు ఆడుకోవచ్చు, కానీ కూతురు ఆడకూడదు. కూతురు చిన్నపిల్లలు ఆడాలి. ఎలా ఎలా కొట్టుకునేది ఆ చిన్నపిల్లలైనా బయట పిల్లలైనా ఆడొచ్చు.
మామిడిపళ్ళు ఎక్కడ కొనుక్కుందామా?
మామూలు వాళ్ళు ఇంటి దగ్గర ఉన్నాయి.
లేవు.
వెనకాసేస్తున్నా కదా బ్యాగ్ చేస్తూ.
మామిడిపళ్ళు కనపడతాయి.
ఎందుకమ్మా అంత వేసి?
మీరందరినీ దిష్టి బొమ్మలు ఏంటి? నువ్వైతే మధ్యలో ఎరకని కూర్చున్నా, అమ్మమ్మ అయితే దిష్టి బొమ్మ ఉంది.
నీకు కొట్టేయాలని కొట్టేస్తున్నావు.
బాగినాన్న అయితే తన్నప్పు అంటుంది, మమ్మీ అయితే కిటికీ దయ్యంలాగా.
కారు అటు వెళ్ళిపోయింది అనుకో అప్పుడు. గేర్ మీద కాదు, గేర్ మీద కాదు, గేర్ మీద కాలుతి.
ఇది ఎలాగుందో చెప్పు. ఈ ఫోటో. ఈ ఫోటో బాగుందా?
కొట్టు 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 కొట్టు.
ఉడిపోద్ది, ఉడిపోద్ది.
ఉడిపోయిందిరా బాబు వచ్చి.
ఉడిపోద్ది అది. అది మీ నాన్న బుద్ధి అండి. అచ్చు బుద్ధి ఎవరు బుద్ధి?
తీసుకొని అక్కడ పెట్టు.
కాదు, అచ్చు బుద్ధి ఎవరు బుద్ధు?
డాడీ బుద్ధు.
ఎలాగంటాడా?
ఒంట్లో నీళ్ళే రావట్లేదు. కొల్లు చూపించు.
నీ బుద్ధు.
కొలు చూపించు.
పిన్ని బుద్ధి నీకెందుకు వస్తుంది?
ఇంకా పిండి బుద్ధులు గిన్ని బుద్ధులు అన్నావు అనుకో, మరి వెళ్తావు అక్కడ. అయితే అమ్మ బుద్ధులు లేదా నాన్న బుద్ధులు అని చెప్పు.
అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అంత కష్టపడిపోయి?
ఒంట్లో నీళ్ళు రావట్లేదు.
ఇదే అలిగేసింది.
అలిగేసిందా?
ఇదే అలిగేసింది.
నీళ్ళు చూపించు, నీళ్ళు చూపించు.
మరి ఆవిడ పిన్ని బుద్ధి ఎందుకు వస్తుంది అమ్మ నీకు?
అవును,
పిన్ని బుద్ధి రాకూడదు మనకి.
నొప్పి వస్తుంది కొంచెం, నీళ్ళు
అయితే మీ
దాని
లేవు.
మమ్మీది లేకపోతే మీ డాడీది రావాలి కానీ పిన్నిది ఎందుకు వస్తుంది నీకు?
బుద్ధులుగా ఎంత అయితే తినేస్తే పోవా.
పిన్నిది వద్దు మనకి, అస్సలు వద్దు.
కొలు చూపించు.
పిన్ని కావాలా లక్కరాజులా?
అమ్మకి చెల్లైనా అమ్మకి అక్క అయినా సరే వద్దు,
నకరాజు మీ అమ్మ కాదేటి? మీ అమ్మ
ఎన్ని
పిన్ని బుద్ధే వద్దు మనకి.
లక్కరాజులే కదేటి?
నకలో.
ఎన్ని ఫింగర్స్ ఉన్నాయి? 1 2 3 4. ఎన్ని ఉన్నాయి చెప్పు కూడా. 5. 1 2 3 4.
ఏ దిగిపోతా దిగేస్తుంది అంట ఇది.
ఇది కింద నెడితే లెక్క వేయకూడదు.
మరి దిగే అయితే
నకలోని బుద్ధే కావాలి, కోంటల బుద్ధి వద్దా?
అయిపోయిందా? 10 10.
ఏ ఒకటేలాగా అవుతుంది.
1 2 3 4 5 6 7 8 9 10.
అలా మనమే, వాళ్ళకి మనకి తేడా లేదేంటి?
అయిపోయింది.
ఇప్పుడు కోమటానని అంటారు కానీ లక్కరాజనని అంటారా?
కాదు, నేను కేనని అంతరా ఎల్లని అనని అంతరా?
అది గేరు ఇది తిప్పుదానుకో అలా వెళ్ళిపోతుంది లారీ కింద, దూరంగా ఉండదు దానికి.
మరి కేనని అయినప్పుడు నువ్వు ఎల్లని ఎలాగవుతావు చెప్పు, ఎలా అవుతుంది?
ఇంకా ఇక్కడ ఎట్టు కాదు నువ్వు, అవునా కదా? నిజం చెప్పు, అబద్ధం చెప్పకూడదు.
వెనకాల ఏటి లేవు.
పెట్టావా ఎట్లేదా?
కొరిసేతలు కొరిపించుకో, ఒకసారి
నాకు ఏతో
ఎస్ are no?
కొరిపించుకో ఒకసారి.
పెట్టావా పెట్టలేదా? ఎస్ అని చెప్పు.
ఎక్కడ నేర్చుకున్నావు
నీళ్ళు తాత
నో చెప్పు. ఎస్ అను.
అబద్ధాలు? మంచిగా తాతాను
ఎస్ అని
తాతాను.
తాగల గమనానికి వచ్చి మూడిపోతాక్క.
చెప్పు. Yes or no? Yes or no?
నేను అయితే చిరాకు వచ్చాను, నువ్వైతే గట్టిగా ఏంటి అంటుకుంది?
Yes or no పోతుంది.
వా
స్టోర్స్ ఎక్కడ స్టోర్స్ అంటుపోతున్నాయి?
ఎస్ ఎస్ అను.
వా ఇగో నీకోసం
ఎస్ అంటే నువ్వు తప్పు చేసావు, నో అంటే తప్పు చేయలేదు.
ఏం చేస్తున్నావు నువ్వు?
అవునా?
ఎస్.
మరి నాకు నొప్పి వచ్చేస్తుంది. ఉండు, కొంట్లో పోయిలే ఉంది.
అమ్మా అచ్చా, ఇదేనా పిచ్చినావు?
ఎవరు స్టోర్స్ దేనికి స్టోర్స్ అనుకుంటున్నా? ఏంటి నొప్పి ఏడిది?
పిచ్చలు అలా నవ్వుతావా?
నీది నా బుద్ధ మనన్య.
నీ కారు కాదు మాది.
ఓకేనా?
మా వాళ్ళు అన్నారా?
తిన్నది
నువ్వు నా చిన్న కూతురు పెద్ద కూతురు తీసుకొని మేము వచ్చాం.
ఇది మాది, ఇది మీది అని ఇవన్నీ అనమని ఎవరు చెప్పారు మీకు?
ఏం తేలేదు నేను. అలాగా
దానికి సమాధానాలు ఉండవు.
నాకు తెలుసు. అమ్మ అనయ్య ఏడు చేస్తుంది?
అమ్మమ్మ నన్ను చూసుకోదన్నింది కదా.
అమ్మమ్మ ఎందుకు చూసుకోదు? నేను నువ్వే చూసుకోవాలి అమ్మమ్మని.
అచ్చా, ఇదే
అమ్మని అమ్మ
అలుగుతున్నావా నువ్వు? ఎలా కాదు అలగడము, దిగేసి రోడ్డు మీద దుర్రి అలా అలాగ అలగాల. నీకు అలగడమే రాలేదు
ఇక్కడ అమ్మేద్దాం ఉండాలి వాళ్ళకి.
అమ్మ, అమ్మని ఎందుకు కొడుతున్నావు ఇప్పుడు?
కాదు, నీకు అలగడం రాలేదమ్మ. ఇలా కాదురా, నీకు ఇంటి మా ఇంటికి రాయి సార్, నీకు ఎలాగలగాలి నేను నేర్పిస్తాను, సరేనా? ఈ అని ఏడ్చేయడం కాదు, అలగడం అంతే. మా ఇంటికి రా, నీకు ఎలాగలగాలో నేను చెప్తాను.
అలగడం అంతా తిన్న మానేయాలి 2 రోజులు.
ఇంకో ఇక్కడ బిర్యానీ బాగుంటుంది.
తీసుకెళ్ళి మరి ఎవరు తింటారు?
నోకాము కోకం ఎవరైనా తింటారా?
మాకు వద్దురా బాబు.
బాగుంది, ఎలా ఉన్నావు?
తీసుకొని వెళ్ళి.
వద్దా?
లేకపోతే కాదు.
వాళ్ళ కాసును పెంచు చూడాలి, వాళ్ళ కాసును చూడగల.
అక్షు, నేను బిర్యానీ తింటాను అక్షు.
ఆకాశం కదా చూడు.
నీకెందుకు?
ఆ?
అక్కడ బిర్యానీ వేసుకోండి.
తొక్కలో బిర్యానీ అని వెలగ తినవు కదా.
లేకపోతే మీ అమ్మ అందుకైంది లేకపోతే.
నీ బాధ ఏడదు అక్కడ, దీని బాధ ఏడదు ఇక్కడ, నా బాధ ఏడదు. ఎవడ గోల ఆడదు ఇక్కడ. పడిపోతున్నావురా.
నేను పెడిపోతా, మీకెందుకు?
గుద్ద సిదుగుపోద్ది నీకే, మాకేం కాదు, నీకే గుద్ద సిదుగుద్ది.
మా కారు ఎందుకు అక్క?
ఏ?
మా కారు ఎందుకు అక్క? మా కారు ఎందుకు?
నీ కారని ఓలన్నారు.
మా కారు ఎందుకు అక్క?
అది నువ్వు మా ఇంటికి రాకు, నువ్వు మా ఇంటికే రావద్దు. నా మనవరాల్ని, నా పెద్ద కూతుర్ని.
నా పప్పులు ఇచ్చి చేస్తాను.
ఏం పప్పులు ఉన్నాయి అక్కడ?
కేక్ కూడా మనమే కట్ చేసుకుందాం.
వాళ్ళు మా ఆయనే కదా కొన్నాడు పప్పులు అయ్యనే.
అదే.
నాకు ఐడియా వచ్చింది, మీకు కాదు.
ఐడియా వచ్చింది నీకు, చేసింది ఎవరు? నేను.
ఐడియా జీవితాన్ని మార్చేసింది తెలుసా మీకు?
ఆ, అవును.
నేను చెప్పిన ఐడియా మీరు చేశారు.
మా ఐడియా ఫాలో అయిపోయి మళ్ళీ మాట్లాడేస్తున్నారు.
ఐడియా నువ్వే చెప్పు, చేసింది ఎవరు? నేను చేశాను.
ఆ జుట్టు మనకే జుట్టు నొప్పి పడుతుంది, వాళ్ళకి కాదు. మనకే నొప్పి. నీ జుట్టు
మాట్లాడదా అడగట్లేదు.
అదే మాట్లాడుతుంది, అదే ఏడుస్తుంది.
లాగాలేటమ్మా, జుట్టు లాగరా?
ముడిగిలేదా?
ఏం చేస్తున్నావు? తలనొప్పి వచ్చే జుట్టు లాక్కొంత పిచ్చి.
దమ్ముంటే పట్టుకోవాలి షెకావత్, పట్టుకుంటావా లేదా సిండికేట్.
ఇంకా
పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నావా? Wild fire. గోదావరి గట్టుపైన రామచిలుక, గోరింట పెట్టుకున్న చందమామయే, ఊరంతా ఊరంతా చూడు ఉసుక పెట్టారే.
నేను బొంబాయికి రాను.
నానా బొంబాయికి రానా. నువ్వు వద్దు, నువ్వు మాట్లాడుకోలేమి.
సరే.
బుద్ధి తెలియని కోసం లేచిందే నా ప్రాణం, ఓ బుద్ధి తెలియని కష్టం చేసిందే నా ప్రాణం. టింగ్ టింగ్ షాపింగ్ mall. I love you.
మీరు కోమటి కాదా?
మరి కోమటి అంటే ఫీలింగ్ ఉంటుంది కదమ్మా.
మీ కోమటేనమ్మా?
మీరు
అవును, కోమటి.
నేను అక్కలోలా?
నేను నక్కలో.
స్కూల్ అప్పుడు నా దగ్గర పంపించాను. స్కూల్ అయిపోయి మళ్ళీ మీ బస్సులో పంపించాను.
కొయ్యండి.
పోయాలా?
ఊదు.
ఊదు.
ఆ ఊదు కాదు, ఊదు అంటే అప్పుడే కాదు.
రెడీ?
దిగారా?
ఆగు.
1, 2, 3.
గో. నేను ఇంకా గో అనలేదు. Ready, 1 2 3 go.
Cake తిరిగిపోతుంది.
చెప్పండి, క్లాస్ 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 కొట్టండి ఇద్దరు. ఇప్పుడు అందరికీ పెట్టండి నోట్లో.
ఎంత తినిపించుకున్నాను ముందు.
నాకు చిన్న ముక్క చాలు.
ఎడం చేత్తో పెడతావాను?
ఎడం చేత్తమ్మా.
కుడి చేత్తో పెట్టు.
ఏం చేస్తారు? ఓకే ఓకే, రైట్ అండి. Thank you చెప్పండి వీళ్ళకి.
Thank you వచ్చు మీకు చెప్తాను. దానికి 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 పెట్టండి. దానికి
నువ్వే అన్ని తీసుకొని తినేస్తున్నావు.
బాగుంది. అమ్మయ్య, అయిపోయింది.
నా ఫోటో.